హాయ్ ఫ్రెండ్స్, మనకు కనిపించే మొక్క పేరు Nela usiri చెట్టు. ఇది ఆయుర్వేదిక్లో ప్రాముఖ్యాన్ని పొందింది. Nela usiri అని ఎందుకంటారంటే ఉసిరికాయలాగానే సేమ్ ఆకుకొక్క కాయ ఉంటుంది. మనం చూస్తున్న విజువల్లో కనపడుతున్నాయి మనకు అటు కాయలు. ఇది Nela usiri చెట్టు అంటారు దీన్ని. Nela usiri ఆ కాయలు మనం చూడొచ్చు. ఈ మొక్క ఇలాగుంటుంది. ఇది ఆయుర్వేదిక్లో నాగి నొప్పికి ఎక్కువగా వాడతారు. ఇది లివర్ క్లీన్ చేయడంలో చాలా ముఖ్యమైన మొక్క. దీని ఆకులను సేకరించి ఒక గుప్పెడుగా వాటిని మెత్తగా నూరి అందులో నాలుగైదు ఎల్లిపాయలు ఎల్లిపాయలు వేసుకొని మెత్తగా నూరి చిన్న చిన్న ఉండలుగా చేసుకొని రోజు పొద్దున పరిగడుపున వేసుకోవడం వల్ల మనకు నాగి నొప్పి అనేది, అంటే బొడ్డు చుట్టూ వడి పెట్టినట్టుగా పెయిన్ రావడం, పొత్తి కడుపులో నొప్పి ఉండడం ఎక్కువగా, కాలు చేతులు లాగ.